హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harshini. Welcome back to our channel Harshini talks. Sorry అండి, నిన్న దుర్గామాత దగ్గర హోమం పూజ అవన్నీ ఉండేసరికి స్టోరీ పెట్టడం కుదరలేదు. ఇక లవ్ మీ అగైన్ నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఎలా రమ్య, ఇప్పటికీ కూడా ఆ మనిషి మాట్లాడిన మాటలే నా చెవిలో మారుమ్రోగుతున్నాయి. అతను నాకు విడాకులు ఇచ్చిన దానికి కూడా నేను బాధపడలేదు. కానీ అభిజ్ఞ తన రక్తం కాదు అన్నాడు చూడు, అప్పుడే నాకు అభి మీద మనసు విరిగిపోయింది విరక్తిగా చెప్పింది భార్గవి. నాకు అర్థమవుతుందిరా, కానీ ఇప్పుడున్న పొజిషన్లో నువ్వు అక్కడ ఉండటమే మంచిది, ఒకసారి ఆలోచించు అన్నారు రమ్య దీపక్ ఇద్దరు. ఆలోచనలో పడింది భార్గవి. ఒకటికి 10 సార్లు ఆలోచించుకో, ఇక్కడ సమస్య పాప ప్రాణం, అందుకే ఏ నిర్ణయం తీసుకున్నా బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో అంది రమ్య. ఒక 10 నిమిషాలు ఆలోచించుకున్న తర్వాత ఒకసారి ఆ మనిషిని రమ్మని చెప్పు అంది భార్గవి. ఆ మాటకి రమ్య దీపక్ ఒకరినొకరు చూసుకొని హ్యాపీగా ఫీల్ అయ్యి బయటికి వచ్చి అభి దగ్గరికి వచ్చారు. అన్నయ్య, అది ఇంటికి రావడానికి ఒప్పుకుంటుంది, మిమ్మల్ని ఒకసారి రమ్మంది, మీరు వెళ్ళి మాట్లాడండి, అదేం చెప్పినా కోపం పడొద్దు, అంటే పాప పేరు చెప్పి దాన్ని ఒప్పించాము అందుకే అని అంది రమ్య. చాలా thanks రా అంటూ లోపలికి వెళ్ళాడు అభి. అభి వైపు కాకుండా ఎటో చూస్తూ, నేను ఆ ఇంటికి వచ్చేది కేవలం పాపకి తల్లిగా మాత్రమే, నీకు భార్యగా కాదు. ఆ ఇంట్లో నేను ఉండాలి అంటే నాకు కొన్ని కండిషన్స్ ఉన్నాయి, వాటికి నువ్వు ఒప్పుకుంటే అప్పుడు నేను వస్తాను అంది భార్గవి. ఏంటి బంగారం అవి అని అడిగాడు అభి. ముందు నన్ను ఇలా ముద్దు పేర్లతో పిలవడం మానే, నన్ను కేవలం భార్గవి అని మాత్రమే పిలవాలి, అంతేగాని బంగారం సింగారం అంటే మాత్రం ఊరుకునేది లేదు. తర్వాత నేను నీ రూమ్లో ఉండను, నాకు నా పాపకి సపరేట్ రూమ్ కావాలి, నేను నీతో మాట్లాడను, ఆ ఇంట్లో ఉన్నా కూడా మనం స్ట్రేంజర్స్ మాత్రమే, అలాగే నా కూతురుతో కూడా ఎక్కువ బాండింగ్ ఎఫెక్షన్ పెంచుకోకు, తర్వాత నువ్వే బాధపడతావు అని అంది భార్గవి. ముందు తను రావడం ఇంపార్టెంట్ కనుక వాటన్నింటికీ ఓకే అని చెప్పాడు అభి. సరే అయితే అంటూ భార్గవి చెప్పడంతో బయటికి వచ్చేశాడు అభి. భార్గవి కళ్ళు మాత్రం ఎందుకో స్వప్న కోసం వెతుకుతూ ఉన్నాయి. ఇంత జరిగినా తన చెల్లి తన దగ్గరికి రాలేదంటే బాధగా ఉంది భార్గవికి. స్వప్న, వెళ్ళి అక్కని చూసిరా అంది రమ్య. నాకు భయంగా ఉంది వదిన, అక్క ఎలా రియాక్ట్ అవుతుందో ఏంటో అని అంటుంది స్వప్న. నాకు అక్కని ఫేస్ చేసే ధైర్యం లేదు అని అంది స్వప్న. నువ్వేం తప్పు చేయలేదు స్వప్న, ఇంకా ఇప్పటికీ కూడా నువ్వు మీ అక్క దగ్గరికి వెళ్ళకపోతేనే నువ్వు తప్పు చేసిన దానివి అవుతావు అని అంది రమ్య. ఏమో వదిన, నాకు అక్క దగ్గరికి వెళ్ళాలి అంటే కాళ్ళు చేతులు వణుకుతున్నాయి అంది స్వప్న. అలా ఏం కాదు, కానీ ముందు నువ్వు వెళ్ళు అంటూ ధైర్యం చెప్పి తనని పంపించింది రమ్య. రూమ్ డోర్ ఓపెన్ అయ్యేసరికి అటువైపు చూసింది భార్గవి. తలదించుకొని తన దగ్గరికి వస్తున్న చెల్లెలు కనిపించింది. చెల్లెల్ని చూడగానే ఏడుపు తన్నుకుంటూ వచ్చింది. స్వప్న మాత్రం భార్గవిని చూసే ధైర్యం చేయలేదు. ఎందుకే ఏదో తప్పు చేసినట్టు అలా తల దించుకున్నావు అని ప్రశ్నిస్తున్నట్టే అడిగింది భార్గవి. నిజంగా సారీ అక్క, నేను అలా కావాలని చేయలేదు, నాకు బావకి మధ్య ఎలాంటి సంబంధం లేదు, బావ బంగారం అని అంది స్వప్న.
అవన్నీ కాదు, ఇలా రా అంటూ చెల్లెల్ని పిలిచింది. చెప్పక్క అంటూ అక్క పక్కన కూర్చుంది స్వప్న. చాలా సంవత్సరాల తర్వాత చెల్లెల్ని తాకుతూ ఎలా ఉన్నావు, ఇన్నేళ్లలో ఒక్కసారి కూడా ఈ అక్క కానీ అక్క కూతురు కానీ గుర్తు రాలేదా అని బాధగా ప్రశ్నిస్తూ అడిగింది భార్గవి. ప్రతి క్షణం ప్రతి నిమిషం నేను పాపని మిస్ అవుతూనే ఉన్నానక్క. ఎప్పుడు నాకు మిమ్మల్ని చూడాలనిపించినా వీడియో కాల్లోనే చూసి తృప్తి పడేదాన్ని. ఎన్నోసార్లు మీ దగ్గరికి పరిగెత్తుకుంటూ రావాలి అనిపించేది, కానీ రాలేకపోయాను ఏడుస్తూ వెక్కుతూ చెప్పింది స్వప్న. చెల్లెలి బాధ తెలుస్తూ ఉంటే చెల్లెల్ని గుండెలకి హత్తుకుని ఏడవకే అంటూ ఓదారుస్తూ ఉంది. అలా ఒక వారం రోజులు హాస్పిటల్లో ఉన్న తర్వాత తనని తీసుకుని ఇంటికి వచ్చారు అభి, అభిజ్ఞ, లక్కీ, స్వప్న. 5 సంవత్సరాల తర్వాత ఇంటి దగ్గర భార్గవిని చూసేసరికి అందరి ఆనందాలకు హద్దులు లేకుండా పోయింది. భార్గవమ్మ ఎలా ఉన్నారు, బాగున్నారా అంటూ నవ్వుతూ పలకరించింది ఒక పెద్దావిడ. నేను బాగున్నాను, మీరంతా ఎలా ఉన్నారు, మీ ఆరోగ్యం ఎలా ఉంది అని ప్రేమగా ఆప్యాయంగా అడిగింది భార్గవి. మీరు వచ్చారు కదమ్మా, ఇక నుంచి మేము కూడా బాగుంటాం అంది ఆవిడ. ఇంకొక ఆమె దిష్టి నీళ్లు గుమ్మడికాయ తీసుకొచ్చి భార్గవికి దిష్టి తీసి లోపలికి వెళ్ళమని చెప్పి ఆవిడ పడేయడానికి బయటికి వెళ్ళింది. భార్గవి చాలా సంవత్సరాల తర్వాత ఆ ఇంట్లో అడుగుపెట్టింది. అభితో ఉన్న తీపి జ్ఞాపకాలు అన్నీ ఒక్కసారిగా కళ్ళ ముందు కదిలాయి. ఆ జ్ఞాపకాలకే తన కంట్లో నీళ్లు తిరుగుతూ ఉన్నాయి. అభి స్వప్నకి సైగ చేశాడు. అది అర్థం చేసుకున్న స్వప్న భార్గవి దగ్గరికి వెళ్ళి, అక్క పద మనం రూమ్లోకి వెళ్దామంటూ తనని అభి పక్క రూమ్లోకి తీసుకుని వెళ్ళింది. అభిజ్ఞ అభి వైపు చూస్తూ, డాడీ మమ్మీకి నీకు గొడవ అయిందా, మమ్మీ నీతో మాట్లాడదా అంటూ తండ్రి వైపే చూస్తూ అడిగింది. మాట్లాడుతుంది, ఎందుకు మాట్లాడదు, కాకపోతే కొంచెం టైం పడుతుంది, అప్పటి వరకు మనం ఓపికగా వెయిట్ చేయాలి బంగారం అని అన్నాడు అభి. అన్నయ్య పాపని నేను చూసుకుంటాను, నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో, వారం రోజులైంది నువ్వు ఇంటికి వచ్చి, కాసేపు రెస్ట్ తీసుకో, ఫుడ్ కూడా నేను పంపిస్తాను అన్నాడు లక్కీ. నా కూతురు నాకు భారం కాదు లక్కీ, నువ్వు ఆఫీస్కి వెళ్ళు, నువ్వు ఆఫీస్కి వెళ్ళి వారం రోజులు అవుతుంది అని అభి చెప్పడంతో సరే అన్నయ్య అన్నాడు లక్కీ. లక్కీ స్వప్నని కూడా ఆఫీస్కి తీసుకుని వెళ్ళు అన్నాడు అభి. లేదన్నయ్య నేను ఒక్కడినే వెళ్తాను, అంటే వదిన నీతో మాట్లాడట్లేదు కదా, అందుకే స్వప్న ఉండటం మంచిది అనిపిస్తుంది అన్నాడు లక్కీ. లేదు లక్కీ, ఒక హాఫ్ అన్ అవర్లో నర్స్ వస్తుంది మీ వదినని చూసుకోవడానికి, భార్గవి అవసరాలన్నీ తను చూసుకుంటుంది, నువ్వు కంగారు పడాల్సిన పని లేదు అన్నాడు అభి. సరే అన్నయ్య, అయితే నేను ఒకసారి స్వప్నని కూడా చెప్తా అన్నాడు లక్కీ. సరే వెళ్ళు అంటూ పాప వైపు చూశాడు. అభి మాటలని శ్రద్ధగా వింటూ, నువ్వు మా స్కూల్లో పని చేస్తావు కదా డాడీ, మళ్ళీ బాబాయ్కి అంత పెద్ద ఆఫీస్ ఉంది కదా, నీకు జాబ్ ఇవ్వడా అని అడిగింది అమాయకంగా. ఆ మాటకి వెళ్తున్న లక్కీ ఆగి అభిజ్ఞ వైపు నవ్వుతూ చూస్తూ, మీ డాడీ నిన్ను కలవడానికి అలా వచ్చేవాడు, మీ డాడీ దగ్గరే నేను కూడా వర్క్ చేస్తున్నాను, అర్థమైందా బంగారం అన్నాడు లక్కీ. అంటే మళ్ళీ నీ దగ్గర కదా మమ్మీ వర్క్ చేస్తుంది, మళ్ళీ నువ్వేంటి డాడీ దగ్గర వర్క్ చేస్తున్నావు అంటున్నావు అంటూ ముద్దు ముద్దు మాటలతో అడుగుతుంది అభిజ్ఞ. అవన్నీ నీకు ఇప్పుడు అర్థం కాదు బంగారం, నువ్వు పెద్దగా అవుతావు కదా అప్పుడు నీకు చెప్తానులే అన్నాడు అభి. అయితే ఇప్పుడు నువ్వు మాకు స్కూల్లో పని చేయట్లేదా డాడీ అంటూ ఏదో గుర్తొచ్చినట్టు అమ్మో బాబోయ్ అంటూ వెళ్తున్న లక్కీని గట్టి గట్టిగా పిలుస్తుంది. సగం మెట్లెక్కిన లక్కీ అభిజ్ఞ పిలుపుకి మళ్ళీ కిందికి దిగి ఏమైందిరా ఎందుకంత గట్టిగా అరుస్తున్నావు అని అడిగాడు లక్కీ. అది మరేమో పిన్ని గదిలో నా బ్యాగ్ ఉంటుంది, అది తీసుకొని రావా అని క్యూట్గా అడుగుతుంది అభిజ్ఞ. ఇందుకోసమా నన్ను ఇంత గట్టిగా పిలిచావు కావాలనే కోపాన్ని నటిస్తూ అడిగాడు లక్కీ. ఈ ప్లీజ్ అంటూ క్యూట్గా అడుగుతుంది అభిజ్ఞ. సరే తీసుకొస్తా ఆగు అంటూ అక్కడి నుంచి లోపలికి వెళ్ళాడు లక్కీ. ఒక 2 నిమిషాలకి బయటికి వచ్చాడు అభిజ్ఞ బ్యాగ్తో. ఇక నువ్వు వెళ్ళిపోవచ్చు అని లక్కీ వైపు చూస్తూ చెప్పింది అభిజ్ఞ. నీ పని అయిపోగానే వెళ్ళిపోమంటావా, డాడీ వచ్చాక ఇంకెవరు అవసరం లేకుండా పోయింది కదా నీకు అని కచ్చిగా అన్నాడు లక్కీ. వే అంటూ నాలుక బయట పెట్టి వెక్కిరిస్తూ ఉంది అభిజ్ఞ. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోయాడు లక్కీ కూడా. డాడీ మనం సోఫాలో కూర్చుందామా అంటూ తండ్రి వైపు చూస్తూ అడిగింది అభిజ్ఞ. రా బంగారం అంటూ ఇద్దరూ సోఫాలో కూర్చున్నారు. ఇది ఓపెన్ చెయ్యు అని అడిగింది అభిజ్ఞ హ్యాండ్ బ్యాగ్ అభి చేతిలో పెడుతూ. దాన్ని ఓపెన్ చేసిన అభికి అందులో ఒక చిన్న గిఫ్ట్ బాక్స్ కనిపిస్తుంది. ఏంటి బంగారం ఇది అని దాని వైపు చూస్తూ అడిగాడు అభి. ఓపెన్ చేయి డాడీ. ఓపెన్ చేసిన అభికి లోపల ఒక వాచ్ కనిపించింది. ఎలా ఉంది అని ఆతృతగా అడిగింది పాప. చాలా బాగుంది బంగారం, నీ సెలక్షనా లేదంటే మమ్మీదా అని అడిగాడు అభి. నువ్వు ఎవరిది అనుకుంటున్నావు అని అడిగింది అభిజ్ఞ అనుమానంగా అభి వైపు చూస్తూ. అయ్యో ఇంత కష్టమైన క్వశ్చన్ అడిగితే ఎలా బంగారం, డాడీ గురించి కొంచెం ఆలోచించాలి కదా అన్నాడు అభి కూతురు ముందు గారాలు పోతూ. ముందు చెప్పు డాడీ. పాప మళ్ళీ అడగడంతో నువ్వే అన్నాడు అభి. ఏ మా డాడీ సూపర్, అంత కరెక్ట్గా ఎలా చెప్పేశావు అని అడిగింది పాప. అలా తెలిసిపోతాయి బంగారం అంటూ ఉండగానే అభి మొబైల్ పదే పదే రింగ్ అవుతుండడంతో ఫోన్ తీసి చూశాడు. ప్రైవేట్ నెంబర్ అని ఉంది కానీ నెంబర్ కనిపించడం లేదు. ఏంటిది అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేశాడు అభి. హలో మిస్టర్ అభిరామ్, ఎలా ఉన్నావు? భార్య కూతురు ఇంటికి వచ్చారన్న ఆనందంలో ఉబ్బి తబ్బిబ్బైపోతున్నావు అనుకుంటా, నిజమేనా అని వినిపించింది ఒక స్వరం. ఏ ఎవరు నువ్వు అని అడిగాడు అభి. అయ్యో నువ్వు మనిషివి పెరిగావు కానీ బుద్ధి మాత్రం పెరగలేదు అన్నాడు అవతలి వ్యక్తి. ఏం మాట్లాడుతున్నావు, బుర్రా బుద్ధి ఉండే మాట్లాడుతున్నావా, అసలు ఎవరు నువ్వు అని అడిగాడు అభి కోపంగా. అయ్యో అభి అంత కోపం ఎందుకు చెప్పు, నీ ఒడిలో ఉన్న పాప భయపడుతుంది చూడు అన్నాడు ఫోన్లో వ్యక్తి. అప్రయత్నంగా అభి కళ్ళు అభిజ్ఞ వైపు వెళ్ళాయి. నిజంగానే అభి వాయిస్ విని భయపడినట్టు వణికిపోయింది అభిజ్ఞ. బంగారం నువ్వు ఇక్కడే కూర్చో, నేను ఇప్పుడే వచ్చేస్తాను అంటూ పాప నుంచి కొంచెం దూరం వచ్చాడు అభి. ఏంటి అభి కూతురికి ధైర్యం చెప్పి పక్కకొచ్చావా?
పొగరు అతని మాటల్లో స్పష్టంగా వినిపిస్తుంది. ఎవట్రా నువ్వు, దాగుడు మూతలు ఆడుతున్నావా? మర్యాదగా మగాడివైతే వచ్చి నా ఎదురుగా నిలబడి మాట్లాడు అన్నాడు అభి. నేను మగాడిని కాదు. నిజమే, నేను మగాడిని కాదు. అయితే ఏంటంటే ఇప్పుడు అది డప్పు కొట్టి దండోరా వేస్తావా ఏంటి అని అడిగాడు అతను. అసలు ఎవర్రా నువ్వు? సరే, ఎక్కువసేపు నిన్ను వెయిట్ చేయించడం నాకు కూడా నచ్చదు కాబట్టి చెప్పేస్తున్నా. నువ్వు ఎవరి కోసం అయితే 5 సంవత్సరాల నుంచి వెతుకుతున్నావో వాడినే అన్నాడు అతను. ఆ మాటలు విన్న అభికి చిన్నపాటి షాక్ తగిలింది. రే, ఎవడ్రా నువ్వు? అసలు నీతో నాకు ఏంటి పగ? అసలు నీకు నాకు సంబంధం ఏంటి? ఎవరు అని కోపం పట్టలేక అడిగాడు అభి. ఇప్పుడే నేను బయటకు వచ్చాను కదా, ముందు ముందు నీకే తెలుస్తుందిలే అభి, ఎందుకు భయం చెప్పు. వెళ్ళు, నీ కూతురు నీ దగ్గరికే వస్తుంది, జాగ్రత్త. నీ భార్య నీ మరదలు ఇద్దరిని జాగ్రత్తగా చూసుకో, ఉంటాను, బాయ్ అభి అంటూ కాల్ కట్ చేశాడు అతను. ఈ నెంబర్ ట్రేస్ చేయడానికి కూడా అవ్వదు, అసలు ఎవడు వీడు అనుకుంటూ పాప రావడం చూసి పాప దగ్గరికి వెళ్ళాడు అభి. డాడీ ఎవరు ఫోన్లో అని ముద్దు ముద్దుగా అడిగింది పాప. ఎవరో అంకుల్ కాల్ చేశారులే నాన్న, ఇంతకీ నువ్వు చెప్పు, ఏమైనా తింటావా అని ప్రేమగా అడిగాడు అభి. ఆ తింటా అని అంది ఆ పాప. ఏం తింటావు అంటూ పని ఆవిడని పిలిచి పాపకి ఏం కావాలో వండి పెట్టండి అంటూ చెప్పి చుట్టూ చూస్తూ ఉన్నాడు అభి. వాడు ఫోన్లో నేను ఏం చేస్తున్నానో పక్కనే ఉండి చూస్తున్నట్టు మాట్లాడుతున్నాడు. అంటే వాడు ఇక్కడే ఎక్కడో ఉండాలి, లేదంటే వాడి మనిషి అయినా ఇక్కడ ఉండాలి. అసలు ఎవడు వాడు అని అనుకుంటూ ఉండగానే అభి మొబైల్కి నోటిఫికేషన్ వచ్చింది. రే నిన్ను ఒకసారి మీట్ అవ్వాలి అంటూ తన బెస్ట్ ఫ్రెండ్ అయిన గౌతమ్ నుంచి మెసేజ్ రావడంతో ఇక పాపం జాగ్రత్తగా స్వప్నకి అప్పచెప్పి అక్కడి నుంచి గౌతమ్ని మీట్ అవ్వడానికి వెళ్ళిపోయాడు. జనాల రద్దీ కానీ బైక్ సౌండ్స్ కానీ ఏమీ వినపడని ఒక నిర్మానుష్య ప్రదేశం అది. అభి వెళ్ళేసరికే తన కోసం గౌతమ్ వెయిట్ చేస్తూ కనిపించడంతో గౌతమ్ కార్ దిగుతూ కనిపించాడు అభి. అభి అంటూ అభి దగ్గరికి వచ్చి గుండెలకి హత్తుకున్నాడు గౌతమ్. హాయ్ రా, ఎన్ని సంవత్సరాల తర్వాత ఎలా ఉన్నావు అని నవ్వుతూ అడిగాడు అభి. నేను బాగున్నాను, కానీ నువ్వే చాలా ప్రమాదంలో ఉన్నావు, నీతో పాటు నీ ఫ్యామిలీ కూడా అని అన్నాడు గౌతమ్. ఏం మాట్లాడుతున్నావురా, నువ్వేమన్నావో నాకు అర్థం కాలేదు, అసలు ఏం జరుగుతుంది అని ప్రశ్నిస్తున్నట్టే అడిగాడు అభి. నేను ఇప్పుడు నీకు చెప్పబోయే విషయాలు నీకు నమ్మబుద్ధి కాకపోవచ్చు, కానీ అవి నిజాలు, నేను పక్కా ఎవిడెన్స్తోనే మాట్లాడుతున్నా అన్నాడు గౌతమ్. ఏంటది? ఎంత కంట్రోల్ చేసుకుందాం అనుకున్నా కూడా సీరియస్గానే వచ్చాయి అభి మాటలు. ఇక గౌతమ్ చెప్పడం మొదలుపెట్టాడు. ఇక స్టోరీ అంతా చెప్పేసి, ఇది మొత్తం విషయం, నీకు ఫోన్ చేసి బెదిరిస్తుంది కూడా వాడే అని చెప్పాడు గౌతమ్. అంతా విన్న అభి మైండ్ మొద్దుబారిపోయింది. నువ్వు అసలు ఏం చెప్తున్నావు గౌతమ్, నాకు ఇప్పటికీ ఇదంతా ఒక సినిమా స్టోరీలా అనిపిస్తుంది. నిజం చెప్పు, జోక్ చేయడం లేదు కదా అని అనుమానంగా ఆశగా అడిగాడు అభి. రే, ఇది జోక్ చేసేంత చిన్న విషయం అనుకుంటున్నావారా? దీంతో కొన్ని జీవితాలు ముడిపడి ఉన్నాయి, అందులో నాది కూడా అన్నాడు గౌతమ్. ఏం మాట్లాడుతున్నావు అర్థం కాలేదురా అన్నాడు అభి. అభి, Where are you 10 years back నేను చూసిన అభిరామ్కి ఇప్పుడు నేను చూస్తున్న అభిరామ్కి చాలా డిఫరెన్స్ ఉంది. థింక్ చేయరా, ఇప్పుడు మనం కలిసింది కూడా ఎవరికి తెలియడానికి వీల్లేదు. ఈవెన్ నీ వైఫ్ are నీ తమ్ముడు లక్కీ ఎవరికైనా సరే తెలియడానికి వీల్లేదు. ఇది కాన్ఫిడెన్షియల్గా ఉంచితే మనకే మంచిది. నేను నీకు ఫోన్లో టచ్లో ఉంటాను అంటూ వేరే కాల్ రావడంతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు గౌతమ్. కానీ అభి మాత్రం అక్కడే ఉండి గౌతమ్ చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. ఇక గౌతమ్ ఏం చెప్పాడో, అభి ఏం చేస్తాడో, ఎలా జాగ్రత్తగా ఉంటాడో, నిజంగానే లక్కీ మీదనే అనుమాన పడుతున్నాడా అనే విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్లీజ్ Harshini_Familyని కూడా ఇన్స్టాలో ఫాలో చేయండి. Thank you అండి.